జనసేన పార్టీ నిన్నటి రోజున అధికారికంగా సర్వదా అప్రమత్తంగా ఉందాం అనే పేరిట ఒక లేఖ విడుదల చేయడం జరిగింది. ఆ లేఖలో జనసేన పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, నాయకులను ఉద్దేశిస్తూ ప్రస్తుతం జనసేన పార్టీపై ఉద్దేశపూర్వకంగా వ్యతిరేకంగా వ్యక్తిగత దాడి వివిధ మాధ్యమాల ద్వారా జరుగుతుంది. ఎప్పటికప్పుడు మీరు వీటిని తిప్పికొట్టండి, తిప్పికొట్టే ప్రయత్నంలో సర్వదా అప్రమత్తంగా ఉండండి అంటూ ఆ లేఖలో పేర్కొంటూ, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఏం జరిగినా కూడా దాన్ని జనసేన పార్టీకి అంటగట్టేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. చాలామంది వ్యక్తులు, పెయిడ్ వ్యక్తులు, పెయిడ్ ఛానల్స్, పెయిడ్ అనలిస్టులు, పెయిడ్ జర్నలిస్టులు ఈ విధంగా జనసేనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. చాలా అప్రమత్తంగా ఉండండి అని వాళ్ళ కార్యకర్తలకు ఉద్దేశిస్తూ ఒక లేఖ విడుదల చేయడం జరిగింది. ఇంకా ఆ లేఖలో ఎక్కడో ఏదో మూల సంబంధం లేనటువంటి వ్యక్తిగత సంఘటనలు జరిగినా ఆ సంఘటనలను కూడా జనసేన పార్టీకి అంటగట్టేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. ముఖ్యంగా కులాల మధ్య చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి ఒక ప్రయత్నం, అదేవిధంగా వ్యక్తిగతంగా ఎవరో ఎక్కడో ఏదో చేస్తే దానిని కూడా పార్టీకి అంటగడుతున్నారు అని ఆ లేఖ యొక్క సారాంశం. సరే, ఒక పార్టీ మీద జరుగుతున్నటువంటి విష ప్రచారమో చెడు ప్రచారాన్ని తిప్పికొట్టడానికి, కౌంటర్ ఇవ్వడానికి వాళ్ళ కార్యకర్తలకు, నాయకులకు దిశానిర్దేశం చేయడంలో తప్పేం లేదు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, జనసేన పార్టీకి సంబంధించినటువంటి అధినాయకత్వం కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఏది విష ప్రచారం, ఏది ఉన్న ప్రచారం, ఇది గమనించాలి. ఎందుకని ఈరోజు ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి తరపున అనేక సంఘటనలు జరిగినా ఇక్కడ ప్రత్యేకంగా జనసేన గురించి ప్రస్తావించినప్పుడు కొన్ని అంశాలు, కొన్ని సంఘటనలు జరిగినాయి. వాటిల్లో ఏవి కూడా విష ప్రచారం లేదు. కొన్ని చూద్దాం. ఉదాహరణకు ఈరోజు చిత్తూరు జిల్లాలో తీసుకుంటే ఆ రాయల్, కిరణ్ రాయల్ అనేటువంటి వ్యక్తి ఒక మహిళను ఏ విధంగా ఇబ్బంది పెట్టి, ఏ విధంగా మానసికంగా వేధించి చివరకు కోర్టులు కేసుల వల్ల వరకు కూడా వెళ్ళింది కదా. ఇది నిజం కదా, ఇందులో అబద్ధం ఏం లేదు కదా. ఇక్కడ విష ప్రచారం ఎక్కడ ఉంది? అదేవిధంగా అదే జిల్లాలో శ్రీకాళహస్తికి సంబంధించినటువంటి జనసేన నాయకురాలు కోటా వినూతకు సంబంధించిన ఒక సంఘటన, ఆమె దగ్గర పనిచేస్తున్నటువంటి డ్రైవర్కు సంబంధించిన హత్య జరిగింది కదా. అదే విష ప్రచారం కాదు కదా, ఉన్న ప్రచారమే కదా. ఇవి కాక జనసేన పార్టీకి సంబంధించిన పోలవరం ఎమ్మెల్యే సంవత్సరం రోజుల్లో 100 కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు అవినీతి ద్వారా అన్నటువంటిది బయటకు వచ్చింది. ఆ మాట అన్నది కూడా ఎవరు? తెలుగుదేశంలో సీనియర్ వ్యక్తి అయినటువంటి దేవినేని ఉమాగారు కదా ఆ మాట అన్నది. అదేవిధంగా యలమంచిలికి సంబంధించిన ఎమ్మెల్యే ఆయన సోదరులు అక్కడ చేస్తున్నటువంటి దందా గురించి బయటకు వచ్చింది కూడా జనసేన వాళ్ళు బయట పెట్టిందే కదా. అదేవిధంగా ఉత్తరాంధ్రకు సంబంధించిన ఒక మహిళా ఎమ్మెల్యే చేస్తున్నటువంటి దాష్టికాలు కూడా అది కూడా జనసేన వాళ్ళు బయట పెట్టిందే కదా. ఇలా తీసుకుంటే చాలా సంఘటనలు ఉన్నాయి. ఈరోజు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు పదే పదే ప్రస్తావిస్తున్నది ఏంటంటే, పక్కన వ్యక్తులు ఎక్కడి నుంచో వచ్చి పిఠాపురంలో స్విచ్ పెట్టేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు, కులాల మధ్య స్విచ్ పెడుతున్నారు, చిన్న పిల్లల మధ్య స్విచ్ పెడుతున్నారు అంటున్నారు. కానీ వాస్తవాలేంది? కులాల మధ్య ఎవరు స్విచ్ పెట్టిండ్రు? ఏం జరిగింది పిఠాపురంలో? సంఘటన ఏదన్నా కానీ అది ఏ ఉద్దేశంతోన్నా జరగని, ఒక గ్రామంలో దళితులను ఎందుకు బహిష్కరించిండ్రు? ఒక హాస్పిటల్లో దళితులకు ఎందుకు వైద్యం అందించలేకపోయినరు? మీరంటున్నట్టు చదువుకుంటున్నటువంటి చిన్నపిల్లలకు సంబంధించి బడులలో ఎందుకు ఆ కుల వివక్షత వచ్చింది? ఇవన్నీ నిజాలు కదా. కారణాలు ఏమన్నా కానీ నిజాలే కదా. అదేవిధంగా మీ పార్టీకి సంబంధించి మీ పార్టీ ముఖ్య నాయకుడు నాదెండ్ల మనోహర్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న శాఖలో, పౌర సరఫరాల శాఖలో ఏం జరుగుతుంది? నెల్లూరు జిల్లాకు సంబంధించిన తెలుగుదేశంలోనే రెండు వర్గాలు ఒక అంశాన్ని బయట పెట్టే కదా. ప్రభుత్వ పెద్దలు ఈ శాఖకు సంబంధించిన మంత్రే అండగా ఉండి అవినీతికి పాల్పడుతూ ఈ విధంగా పేదలకు సంబంధించిన బియ్యము పక్కదారి పడుతుందన్నారు కదా. ఇలా అనేక సంఘటనలు ఉన్నాయి కదా. ఈ మధ్య కాలంలోనే నర్సీపట్నంకు సంబంధించిన జనసేన ఇన్ఛార్జ్ సూర్యచంద్ర అనేటువంటి వ్యక్తి ఒక మహిళను సహజీవనం పేరిట 12 సంవత్సరాలు అనుభవించి చివరి పెళ్లి చేసుకోమంటే వదిలేసేటువంటి ఒక పరిస్థితి వచ్చింది. ఇవన్నీ నిజాలే కదా. ఇలా కోకొల్లల సంఘటనలు ఉన్నాయి. ఇందులో ఏ ఒక్కటి అబద్ధం కూడా లేదు. మరి దీన్ని మీరు విష ప్రచారం అని ఎట్లా మాట్లాడుతున్నారు అంటే, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, రాజకీయాలంటే ఇలానే ఉంటాయి. అధికారంలో లేనప్పుడు మీరు ఏది పడితే అది మాట్లాడితే అక్కడ కుదిరిందేమో, కానీ అధికారంలో ఉన్నప్పుడు కుదరదు. అధికారంలో ఉన్నప్పుడు ప్రతిదీ కూడా బాధ్యతాయుతంగా ఉండాలి. ప్రతి చోట కూడా బాధ్యతాయుతంగా ఉండాలి. ప్రతి మాట కూడా బాధ్యతాయుతంగా రావాలి. ఏది పడితే అది చేస్తే కుదరదు. ఇదంతా ఒక ఎత్తు అయితే మీరేం చేశారు సార్? మీరు అధికారంలో లేనప్పుడు అప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డిలో, జగన్మోహన్ రెడ్డి సంబంధించిన పార్టీకి సంబంధించిన కార్యక్రమాల గురించి మీరు ఏం మాట్లాడారు? నిజము లేకపోయినా అసత్య ఆరోపణలు చేసి ఎంత విష ప్రచారం చేసిండ్రు. చాలా ఉన్నాయి మీరు మాట్లాడి, కానీ కొన్నింటిని తీసుకుందాం.
అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాలంటీర్ వ్యవస్థ దుర్వినియోగమవుతుందని, వాలంటీర్లు తలుపులు కొడుతున్నారని, వ్యక్తిగత సమాచారం సేకరిస్తున్నారని, దాని మూలంగా రాష్ట్రంలో 30,000 మంది మహిళలు మిస్ అయిపోయినారనేటువంటి మాట ఎలక్షన్స్ వరకు బాగా ప్రచారం చేసిండ్రు కదా. కానీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి సంబంధించిన నిజ నిజాలు మీరు తేల్చాల్సినటువంటి ఇది మీ మీద ఉన్నప్పటికీ కానీ ఏం చేశారు? నిరూపించగలిగినరా? అసెంబ్లీలో మీరు ఇచ్చినటువంటి ప్రకటన ఏంది? మీ హోంశాఖ మంత్రి గారు కేవలం 30 మంది మాత్రమే తప్పిపోయినారు మహిళలు, వాళ్ళలో చాలామంది రికవరీ చేసినామన్నటువంటి మాట అనడం జరిగింది. అంటే అది ఎంత పెద్ద నింద! ఒక రాష్ట్రంలో ఒక 5 ఏళ్ల పరిపాలనా కాలంలో ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు 30,000 మంది మహిళలు మిస్ అయిపోయినారంటే పక్క రాష్ట్రాలకు, సమాజానికి మీరు ఏ విధంగా విష ప్రచారం చేసిండ్రు? అది విష ప్రచారం అంటే. అదేవిధంగా మీరు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటి ద్వారా జగన్మోహన్ రెడ్డి మీ భూములన్నీ దోచేస్తున్నాడు, మీ భూములు మీవి కావు, జగన్మోహన్ రెడ్డి గెలిస్తే ఆ భూములన్నీ జగన్మోహన్ రెడ్డి అయిపోతాయని విష ప్రచారం చేసిండ్రే, అది నిజమా? ఎక్కడన్నా జరిగిందే? ఎక్కడన్నా జరిగింది నిరూపించగలుగుతారా? అదేవిధంగా ఎక్కడికి పోయినా బాబాయ్ గొడ్డలి పోటు అంటున్నారు. కానీ ఆ కేసును చూస్తున్న, దర్యాప్తు చేస్తున్న అత్యున్నత సంస్థకు సంబంధించినటువంటి సిబిఐ కోర్టు ఏం చెప్పింది? ఆ కేసులో మీరు ఏ విధంగా అయితే రాజకీయ కక్షతో ఆరోపిస్తున్న, నిందలు వేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి సంబంధించి విచారణే అవసరం లేదన్నారు. అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆ కేసుకు ఏ సంబంధం? ఇది కాదా విషప్రచారం అంటే? ఇలా చాలా ఉండే చెప్పుకుంటా పోతే. మీరు అధికారం కోసమై, ఎన్నికల్లో నిలబడడం కోసమై ఒక్కరు కాకుండా ముగ్గురు కలిసి ఒక్కరు చెప్తే అబద్ధాలు సరిపోవని ఎంతోమందికి ఎన్నో రకాలైనటువంటి మభ్యపెట్టేటువంటి విధానాల్లో భాగంగా ఎన్ని రకాలైనటువంటి విష ప్రచారాలు చేసిండ్రు. రాష్ట్రంలో అప్పులు విపరీతంగా పెరిగిపోతున్నాయి, రాష్ట్రము శ్రీలంక అయిపోతుంది అనేటువంటి మాటలు మాట్లాడింది. కానీ మీరు అధికారంలోకి వచ్చిన 18 నెలలలోనే 3 లక్షల కోట్ల పైన అప్పు చేసిందే. అంటే ఇలా చాలా ఉన్నాయి. వాస్తవంగా ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారి కంటే పవన్ కళ్యాణ్ ఎందుకు ఎక్కువ టార్గెట్ అవుతున్నాడు అనేటటువంటి అంశాన్ని మనం పరిశీలిస్తే ఖచ్చితంగా అందరూ పవన్ కళ్యాణ్ని నిలదీస్తారు, పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ మాట్లాడతారు. ప్రతి దానికి పవన్ కళ్యాణ్ బాధ్యత వహించాలి. ఎందుకంటే ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ అన్నటువంటి మాటే, మా ప్రభుత్వం ఏర్పడితే ప్రతి దానికి బాధ్యత నేను తీసుకుంటాను, సరిచేసే విధంగా నేను ముందు ఉంటాను అనేటువంటి మాటలు మాట్లాడింది. కాబట్టి మిమ్మల్ని టార్గెట్ చేస్తూనే మాట్లాడుతున్నారు. వాస్తవంగా ప్రభుత్వం నడుపుతున్నటువంటి సీఎం నిలదీయాలి. కానీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా పవన్ కళ్యాణ్ని ఎక్కువగా ప్రశ్నిస్తున్నారు. కారణం ఏంటంటే ఆయన మాట్లాడినటువంటి మాటలు, ఎన్నికలకు ముందు ఆయన ఇచ్చినటువంటి హామీలు, ఆయన యొక్క రాజకీయ విధానం వల్లనే ఈరోజు పవన్ కళ్యాణ్ పైన వ్యక్తిగతంగా కాకుండా విధానపరంగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. మీరు చాలా మాట్లాడినారు.
ఈరోజు ఎవరు కూడా సరే ఒకరిద్దరు ఎక్కడన్నా దారి తప్పేటువంటి మాటలు మాట్లాడినా చాలా వరకు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఏం మాట్లాడుతున్నారు? అయ్యా, నువ్వు ఎన్నికలకు ముందు ఇది చెప్పినావు, శాంతి భద్రతలు కాపాడుతానన్నావు, కానీ రాష్ట్రంలో ఘోరంగా శాంతి భద్రతలు ఉన్నాయి. ఎన్నికలకు ముందు నువ్వు అవినీతి రహిత పాలన అందిస్తామన్నాం, కానీ గతంలో ఎన్నడూ లేని విధంగా తెలుగు రాష్ట్రాలు ఎప్పుడు చూడనటువంటి అవినీతి జరుగుతుంది అనేటువంటిది ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తున్నారు. దీన్ని ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పాలి, తప్పించుకునేటువంటి అవకాశమే ఉండదు. ఎందుకంటే మీరు అధికారం లేనప్పుడు వ్యక్తిగతంగా ఎన్నో మాటలు మాట్లాడిండ్రు. ఈ భారతదేశ రాజకీయ వ్యవస్థలో ఏ వ్యక్తి కూడా మాటలు మాట్లాడలేనటువంటి మాటలు మాట్లాడిండ్రు. ఒక పార్టీని, ఒక పార్టీ అధ్యక్షుడిని, పార్టీ నాయకులు ఉద్దేశిస్తూ కొడకల్లారన్నావు, ఎగరేస్తానన్నావు, దిగరేస్తానన్నావు, ఒంటి చేత్తో గొంతు నులుముతానన్నావు, మక్కెలు ఎరగదీస్తానన్నావు, కూర్చోబెడతానన్నావు, చేతికుండే గీతలు అరగదీస్తానన్నావు. ఇలా వ్యక్తిగతంగా ఎవరు మాట్లాడలేదు. చివరకు చెప్పులు చూపించినావు, శాటలు చూపించినావు, ఎగిరిపడినావు, కింద కూర్చున్నావు, ఇలా చాలా చేసిండ్రు మీరు. కానీ ఈరోజు ఆ ప్రయత్నం ఎవరు చేయట్లేదే. ఖచ్చితంగా మిమ్మల్ని విధానపరంగా ప్రశ్నిస్తున్నారు, కానీ మీరు మాత్రం పార్టీ మీద విష ప్రచారం చేస్తున్నారని ఇప్పుడు అన్ని మీరు అంటున్నారు. కానీ మీరు చేసింది ఏంది? మీరు అధికారంలో లేనప్పుడు మీరు చేసింది అసలైనటువంటి విష ప్రచారం. ఈరోజు ఎవరు ఏం విష ప్రచారం చేయలేదే, ఇవన్నీ ఉన్నాయే కదా. వీటన్నింటికీ ఈరోజు నేను చెప్పిన లేవనెత్తినటువంటి ప్రతి అంశానికి కూడా ఆధారాలు ఉన్నాయి కదా, తప్పులు జరిగినాయి కదా, ఆ తప్పులకు మీ దగ్గర నుంచి సమాధానం ఉండాలి కదా. మీ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే సంవత్సరం రోజులు 100 కోట్ల రూపాయలు అవినీతి సొమ్ముతో సంపాదించుకున్నాడంటే దాని మీద విచారణ చేసిండ్రా? కనీసం పిలిపించి మాట్లాడిండ్రా? లేదు కదా. ఇవన్నీ కూడా నిజాలైతే మీరేం విష ప్రచారం చేస్తున్నారు. అప్రమత్తంగా ఉండండి. కొందరు పెయిడ్ వ్యక్తులు, పెయిడ్ ఛానల్స్, పెయిడ్ విశ్లేషకులు, పెయిడ్ జర్నలిస్టులు, సరే రాజకీయంగా మీరు ఏదైనా అనుకోవచ్చు, మిమ్మల్ని విమర్శించినప్పుడు మీ దగ్గర సరైనటువంటి సమాధానం లేనప్పుడు ఖచ్చితంగా మీరు మాట్లాడేటువంటి మాటలు ఇలానే ఉంటాయి. అంతిమంగా చెప్పాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎట్టు పరిస్థితులలో సమాజం నుంచి తప్పించుకోలేరు. మీరు అధికారంలో లేనప్పుడు మాట్లాడినటువంటి మాటలకే కాదు, ప్రస్తుతం అధికారంలో ఉన్నప్పుడు మీ విధానపరంగా మీరు తీసుకుంటున్న ప్రతి దానికి కూడా ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పాలి, చెప్పి తీరాల్సిందే. ఏదో ఒక చోట సమాధానం ఉండాలి, అప్పుడే మీ రాజకీయ జీవితం అనేది ముందుకు సాగుతుంది. కానీ ప్రతిదాన్ని తప్పించుకునేటువంటి ఒక ప్రయత్నం, ఎదురుదాడి చేయండి, ఇప్పుడు కూడా అది ఎరగదీస్తా ఇది ఎరగదీస్తానంటే ఇది ప్రజాస్వామ్యం, అది సాధ్యం కాదనేది పవన్ కళ్యాణ్ గారు గుర్తుపెట్టుకోవాలి. విష ప్రచారం ఎవరు చేయరు సార్. ఈరోజు పిఠాపురంలో ఈ చెప్పినటువంటి సంఘటనలు, జరుగుతున్నటువంటి సంఘటనలు ఎంతో కొంత అయితే ఉంది కదా. అవి లేకుండా ఒక ప్రజాప్రతినిధిగా, స్థానిక ఎమ్మెల్యేగా మీ మీద బాధ్యత ఉంది, చూసుకోండి. ఈరోజు పిఠాపురం గురించి ఎందుకు మాట్లాడాలి? వేరే ఒక నియోజకవర్గం గురించి మాట్లాడచ్చు కదా, ఎందుకు మాట్లాడడం లేదు? అక్కడ జరగట్లేదు, అక్కడ లేదు కాబట్టి లేనటువంటి దాన్ని పూర్తి స్థాయిలో చెప్పే అవకాశం లేదు కదా. ఎంతో కొంత ఆడొక విషయం ఉంటే దాన్ని మీకు పడనటువంటి వ్యక్తులు మీరు అంటున్నట్టు విష ప్రచారమా వ్యతిరేక ప్రచారం చేసే అవకాశం ఉంటుంది. కానీ అసలు విషయం లేని చోటనే ప్రచారం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? దయచేసి పవన్ కళ్యాణ్ గారు ఇదంతా గమనించాలి. వాస్తవంగా ఏంటంటే ఒక వింత ప్రచారానికి, రాజకీయాల్లో వికృత పోకడలకు శ్రీకారం చుట్టింది మీరు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వాన్ని లేదు ఒక వ్యక్తిగా మిమ్మల్ని బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో మిమ్మల్ని ప్రశ్నిస్తే దాన్ని విష ప్రచారంగా ఇంకొక ప్రచారంగా మీరు చిత్రీకరించే ఒక ప్రయత్నం రాజకీయ వ్యవస్థలో మామూలుగా ఉండొచ్చు, కానీ ప్రజాస్వామ్యంలో ఎట్టు పరిస్థితుల్లో దానికి విలువ ఉండదు. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ప్రశ్నకు సమాధానం ఉండాలి, అది ఏ రూపంలోనైనా పర్వాలేదు. ఇది పవన్ కళ్యాణ్ గారు గుర్తుపెట్టుకోవాలి. చివరగా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎట్టు పరిస్థితులలో మీరు ఎన్ని మాటలు మాట్లాడినా మీరు తప్పించుకోలేరు. జరుగుతున్న ప్రతిదీ ప్రజల ముందట ప్రజాస్వామ్యంలో ఈ సమాజం ఎదుట ఎక్కడొక చోట ఎవరొకరు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. దానికి పరిష్కారం సమాధానమే తప్పక అహంకారంతో కండకావరంతో ఘీంకారాలు చేస్తూ అరగదీస్తాం గిరగదీస్తామంటే చూసేది ఏముండదు అనేది గుర్తుపెట్టుకోవాలన్నదే మన యొక్క ఉద్దేశం.